సెలబ్రిటీ జ్యోతిష్యుడు Venu Swamy గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సెలబ్రిటీల జాతకాలపై మరియు వారి వ్యక్తిగత జీవితాలపై Venu Swamy జ్యోతిష్యం చెప్తూ సంచలన వ్యాఖ్యలు చేస్తుంటారు. ఇప్పటి వరకు Venu Swamy చాలా మంది సెలబ్రిటీలపై చేసిన జ్యోతిష్యాలు నిజమైనట్లు ప్రచారం ఉంది. Venu Swamy చేసే వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తరచూ వైరల్ అవుతూనే ఉంటాయి. కొన్నిసార్లు Venu Swamy చెప్పే జాతకాలు బెడిసి కొట్టడం కూడా చూస్తూనే ఉన్నాం. బాహుబలి తర్వాత ప్రభాస్ కి ఇక కెరియర్ ఉండదని గతంలో Venu Swamy చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. అయితే సలార్ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో ప్రభాస్ ఫ్యాన్స్ Venu Swamy ని ట్రోల్ చేశారు. కానీ బాహుబలి తర్వాత ప్రభాస్ 4 సినిమాలు చేస్తే 3 సినిమాలు డిజాస్టర్ అయ్యాయి అని కేవలం ఒక్క సినిమా మాత్రమే హిట్ అయిందని Venu Swamy తనని తాను సమర్థించుకున్నారు. తాజాగా Venu Swamy Rashmika మందన, విజయ్ దేవరకొండ లవ్ అఫైర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓ ఇంటర్వ్యూలో యాంకర్ విజయ్ దేవరకొండ రష్మిక మందన రిలేషన్షిప్ గురించి ప్రశ్నించగా Venu Swamy అది అందరికీ తెలిసిందే కదా అని అన్నారు. రష్మిక విజయ్ దేవరకొండ ఇద్దరు పెళ్లి చేసుకుంటారని ఆయన అన్నారు. కానీ విడిపోతారు అంటూ కూడా సంచలన కామెంట్స్ చేశారు. డైరెక్ట్ గా నేను ఈ విషయాన్ని రష్మికకే చెప్పాను. విజయ్ దేవరకొండను పెళ్లి చేసుకోకు అని చెప్పాను. ఆ విషయంలో నాకు రష్మికకి గొడవలు కూడా జరిగాయి, విభేదాలు వచ్చాయి. అప్పటి వరకు నా క్లయింట్ గా ఉన్న రష్మిక ఆ గొడవతో దూరంగా ఉండిపోయింది. అయినా నాకేం ఇబ్బంది లేదు అని Venu Swamy తెలిపారు. అయితే రష్మిక గతంలో Venu Swamy దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.